మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
గురుగారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగుంది.
బ్రహ్మాండం. సో ఏదో కఠినమైన ఉపవాసంలో ఉన్నట్టున్నారు.
చాతుర్మాస వ్రతం అండి.
అచ్చా, చాతుర్మాస దీక్షలో ఉన్నారు. వండర్ఫుల్. ఎలా చేస్తారు గురుగారు? ఎందుకు చేస్తారు అది?
యోంత ప్రవిశ్య మమవాచ ఇమాం ప్రసుప్తాం సంజీవయద్యఖిల శక్తిధరస్వధామ్న అన్యాంస్తహస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకి మన ఋషులు మనకిచ్చిన గొప్ప వరం ఏంటంటే, మన జీవన శైలిలోనే మనకి చాలా వరకు మన పాపాల్ని కడుక్కునే ఒక ప్రయత్నం చేశారనమాట.
ఓకే.
అంటే ఈ మన జీవన శైలిలో మనకున్న ఆహారాన్ని, ఆహార విశేషాలని, లేకపోతే ఉపవాసాలు చేసి ఇలాగా అనేక విధంగా చేసి మన పాపకర్మల్ని పోగొట్టుకోవచ్చు అని చెప్పేసి.
ఓకే.
మొదలు మనం అందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పాపాలు అనేవి ఎలా చేస్తాం మనం?
ఓకే.
మీరు ఇందాక చెప్పినట్టు జ్ఞాత జ్ఞాత అంటే, జ్ఞాత అంటే తెలిసి చేసిన, తెలియక చేస్తాం.
తెలిసి చేస్తాం, తెలవక చేస్తాం. అవును.
కానీ తెలిసి చేసిన నిప్పు అనేది కాలుతుంది, తెలియక ముట్టుకున్న నిప్పు అనేది కాలుతుంది.
ఓ.
అవునా? అందువల్ల ఆ లెక్కన చూస్తే మనం ఎంత పాపం చేశాము అనేది మనకి ఊహ కూడా అందదు.
ఓకే.
కారణం ఏంటంటే, పొద్దున లేచినప్పటి నుంచి మనం కాలు కింద పెడితే మన కాలు కింద చాలా క్రిములు నాశనం అయిపోయాయి.
అవును.
ప్రాణిహింస అది కూడా ఒక ప్రాణమే, క్రిములు కూడా.
ఓకే.
అలాగే క్రిములు మన పళ్ళు తోమినప్పుడు, స్నానం చేసినప్పుడు, అన్ని విషయాల్లోనూ కూడా, ఇల్లు తుడిచినప్పుడు అన్నిటిలో కూడా క్రిముల్ని మనం చంపుతూనే ఉన్నాం.
అవును.
సో రోజంతా మనం పాపకర్మలే చేస్తున్నాం.
ఓకే.
వాటి మధ్యలో ఎక్కడో ఒక 2-3 పుణ్య పనులు చేస్తాం. దేవుడి దండం పెట్టుకోవడము, గుడికి వెళ్ళడము, అలాంటి చిన్న చిన్న పుణ్య పనులు చేస్తాం. ఇలాగ చేసినప్పుడు ఒకసారి ఆలోచించుకోండి, మన పాప రాశి అనేది ఎన్నో గుట్టలు, కొండలు, అంటే ఎన్నో కొండలు కొండలు మనం పాపం చేస్తే దానికి ఎన్నో చిన్న చిన్న గుణకరాళ్ళంతా పుణ్యం చేస్తున్నాం మనం.
అచ్చా. ఓకే. ఓకే.
ఈ లెక్క మన పాపాలు ఎన్ని ఉన్నాయనేది మనకి ఊహ కూడా అందదన్నమాట.
ఈ లెక్కన మీరు శ్వాస కూడా పీల్చుకోవద్దు అంటారేమో. శ్వాస పీల్చుకుంటే కూడా కొన్ని సూక్ష్మజీవులు లోపలికి వెళ్తాయి.
లోపలికి వెళ్తున్నాయి. అలాగే మన ఊపిరి దిగినప్పుడు చాలా సూక్ష్మంగా ఎగిరిపోతున్నాయి.
అవును.
అందువల్ల మనం అంటే ప్రతి క్షణ క్షణము మనం చేసే పాపాలు అనేవి చాలా ఉన్నాయి.
ఓకే.
వీటన్నిటికీ ప్రత్యేకంగా కూర్చొని ఒక్కొక్క దానికి మనం ప్రాయశ్చిత్తం చేసుకుంటూ కూర్చోలేము. కాబట్టి వీటిని మనం ఎలా పోగొట్టుకోవాలి అంటే, వాటికి చిన్న చిన్న పుణ్య పనులన్నీ మన జీవనంలో అలవరుచుకుంటే ఇలాంటి పాపాలన్నిటికీ కూడా మనకి ఉపశమనం దొరుకుతుందన్నమాట.
ఓకే. ఓకే.
అలాంటివి ఏంటి అంటే, దాంట్లో ముఖ్యమైనవి ఉపవాసాలు, వ్రతాలు.
అచ్చా.
ఈ వ్రతాలనేవి ఒక పక్కన సైంటిఫిక్‌గా కూడా మనకి చెప్పిన మన ఋషులు చెప్పింది.
అవును. అవును.
మనకి అలాగే ధార్మిక కార్యక్రమం మన ఆరోగ్యపరమైన శ్రద్ధ అని కూడా చెప్పొచ్చు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి చాతుర్మాస వ్రతము. ఈ చాతుర్మాస వ్రతం ఎందుకు చేయాలి అంటే, ఈ వ్రతంలో మనం కూరగాయల్ని మనం తినకూడదు.
ఆ!
అంటే శాఖావ్రతము అని పిలుస్తారు దీన్ని.
ఓకే.
అంటే శాఖ చెట్టు నుంచి ఏవైతే అంటే చెట్టు అయ్యి, విత్తనం అయ్యి దాంట్లో నుంచి ఏవైతే వస్తాయో అలాంటి వాటిని ఏవి కూడా మనం తినడానికి లేదు.
ఆ!
ఇది శాఖావ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఏవి తినాలి? ఏం తినాలి అంటే నవధాన్యాలు తినొచ్చు.
ఓకే.
నవధాన్యాలు, దాని తర్వాత కొన్ని విధమైన జీలకర్ర, మిరియాలు ఇలాంటివి మనం తీసుకోవడం అనేది జరుగుతుంది ఈ వ్రతంలో.
ఆ చెట్ల నుంచి వచ్చే ఫలాలు మాత్రం తీసుకోవాలి.
ఫలాలు చెట్ల నుంచి ఫలాలు రావు.
అదే ఇప్పుడు ఆ!
ఫ్రూట్స్ ఏవి రావు. ఇవి విత్తనాలు అంటే ఇవి బీజాలు.
రైట్. ఆ! బీజాలు. ఓకే.
అంటే నవధాన్యాలు, ధాన్యాలు వాటిల్ని స్వీకరించడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఈ లెక్కన కారం కూడా పచ్చిమిరపకాయ నుంచి వచ్చేదే.
అవును.
అందువల్ల కారం రాదు.
ఓహ్!
కారం ప్లేస్‌లో మనం మిరియాలు యూజ్ చేసుకోవాలి. ఇవన్నీ ఎందుకు పెట్టారంటే, ఈ వర్షాకాలం మొదలవుతుంది.
అచ్చా!
చాతుర్మాసం అంటే శయన ఏకాదశి నుంచి ఉత్థాన ద్వాదశి దాకా ఉండే ఒక కాలాన్ని మనము ఈ చాతుర్మాసము అని చెప్పి పిలుస్తాం అనమాట.
హ్మ్.
ఈ చాతుర్మాసంలో ఏమవుతుందంటే వర్షాకాలం సామాన్యంగా ఈ కాలంలో క్రిమి కీటకాల ఉత్పత్తి అనేది ఎక్కువ జరుగుతుంది.
ఓకే.
అంటే కూరగాయల్లో మీరెంత శుద్ధి చేసినా వాటిలో ఉన్న క్రిమి కీటకాలు ఈ సమయంలో ఎక్కువ వృద్ధి చెందుతాయి.
అచ్చా! ఓహో!
సంతానోత్పత్తికి, ప్రకృతికి సంతానోత్పత్తి కాలం ఇది అని చెప్పి కూడా చెప్పచ్చు. మీరు గమనించినట్లయితే చేపలు గుడ్లు పెట్టడం కానీ, దోమలు గుడ్లు పెట్టడం కానీ అవన్నీ కూడా ఈ సమయంలోనే ఎక్కువ అవుతాయి.
అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
అందువల్ల ఇది సంతానోత్పత్తి కాలం. ప్రతి ఒక్క ప్రాణికి, ప్రతి ఒక్క జీవికి కూడా ఇది సంతానోత్పత్తి కాలము అని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. అందువల్ల ఈ కాలంలో ప్రతి ఒక్క కూరగాయల్లోనూ, ప్రతి ఒక్క శాకాహారాల్లోనూ కూడా వీటికి ఒక ప్రాణి యొక్క ఉత్పత్తి అనేది ఎక్కువ ఉండడం వల్ల ప్రాణిహింస ఎక్కువ చేస్తాం. అలాగే మన ఆరోగ్యం కూడా పాడవుతుంది.
హ్మ్.
ఆ కారణం వల్ల వీటిలో వచ్చే ఇప్పుడు వానాకాలంలో మనకి ఎక్కువ వచ్చే ప్రాబ్లం ఏంటి? జలుబు, దగ్గు.
అవును.
వాటికి మెడిసిన్ ఏంటి? ఆయుర్వేదంలో చూసినట్టయితే మిరియాలు, జీలకర్ర.
అవును. కరెక్ట్.
సో వాటిని తీసుకోమని చెప్పేసి మన వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. ఇంత అద్భుతమైన మన వాళ్ళ ఒక ఇదొకటే కాదు, మీరు గమనించినట్టయితే మనకి ఈ చాతుర్మాసం అయిపోగానే వచ్చేది కార్తీక మాసం.
ఓకే.
కార్తీక మాసం మనం ఏం చేస్తామండి అంటే దీపాలు పెడతాం.
హ్మ్.
మొత్తం ఇల్లంతా దీపాలు పెట్టుకుంటాం.
అవును.
ఎందుకు దీపాలు పెట్టాలి? ఎవరికి తెలియదు. అందరు దీపాలు పెట్టేస్తారు.
అవును.
వాస్తవం ఏంటంటే ఈ ఉత్పత్తిలో అంటే ఈ కాలంలో ఉత్పత్తి అయిన బ్యాక్టీరియా అనేది మన అట్మాస్ఫియర్లో మొత్తం నిండిపోయి ఉంటుంది వానాకాలంలో.
ఓకే. హ్మ్.
దీపం దేంతో పెట్టమన్నారంటే ఆ నువ్వుల నూనెతో దీపం పెట్టమని చెప్పారు.
రైట్.
నువ్వుల నూనెకి యాంటీ బ్యాక్టీరియా పవర్ ఉంది.
ఓకే.
అలాగని ఎక్కువ పొగ వేస్తే అది పొల్యూషన్ అవుతుంది.
<clears throat> అవును.
అందుకని మన వాళ్ళు దీపాలు పెట్టమన్నారు. దీపాల నుంచి విడుదలయ్యే సన్నటి పొగ మన వాతావరణంలో ఉన్న బ్యాక్టీరియాని దూరం చేస్తుంది.
ఓకే.
శుద్ధి చేస్తుంది. వాతావరణాన్ని అది శుద్ధి చేస్తుంది. అందువల్ల వానాకాలం అయిపోగానే చలికాలం మొదలవుతుంది. చలికాలంలో బ్యాక్టీరియా పెరుగుతుంది ఇంకా.
అవును. పెరుగుతుంది. అవును.
ఇక్కడ పుడుతుంది. చలికాలంలో బ్యాక్టీరియా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఆ పెరగడాన్ని నివారించడానికి మనం దీపాలు పెట్టాలి.
ఓహ్!
అలా ప్రతి ఒక్క పండగలోనూ, ప్రతి ఒక్క చర్యలోనూ
ఆచారాల్లో గూడా అవును.
మన ఋషులు గొప్ప గొప్ప సందేశాలతో పాటు మన జీవన శైలిని కూడా వాళ్ళు దిద్దడం జరిగిందనమాట.
<clears throat> అబ్బబ్బబ్బా! అద్భుతం గురూజీ. నిజంగా ఇంత తెలీదు మాకు. ఏదో చేస్తున్నాము అది అనే తప్ప వండర్‌ఫుల్. ఇక పెళ్ళిళ్ళు. చాలా మందికి ఇప్పుడు పెద్ద సమస్య. పెళ్ళిళ్ళు కావట్లేదు, కావట్లేదు. ఏజ్ అయిపోతుంది. 35, 40 ఏళ్ల వరకు కూడా బ్యాచిలర్‌గా ఉంటున్నారు. ఏంటి ప్రాబ్లమ్ ఏంటసలు?
దానికి అనేక ప్రాబ్లమ్స్ అనేవి అంటే అనేక సమస్యలనేవి ఉంటాయి.
హ్మ్.
అంటే వారి పూర్వీకులు చేసుకున్న పాపాలని వాళ్ళ పిల్లలు అనుభవించడం జరుగుతుంది.
అచ్చా!
అందుకే పెళ్లి అయ్యే ముందు 7 తరాలు అటు, 7 తరాలు ఇటు చూడమని చెప్పారు.
చూడమంటారు. అవును.
కారణం ఏంటంటే ఒక స్త్రీ శాపం గాని, పితృశాపం గాని ఇలాంటివన్నీ కూడా 7 తరాలు వాళ్ళని వెంబడిస్తాయి.
ఓకే.
అందువల్ల అది ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. కొంతమందికి పెళ్ళిళ్ళవుతాయి. కొంతమందికి పిల్లలు పుట్టరు.
అచ్చా!
కొంతమందికి పిల్లలు పుట్టిన వాళ్ళు హ్యాండిక్యాప్స్‌గా పుడతారు.
అంగవైకల్యంతో పుట్టొచ్చు. ఓకే.
అంగవైకల్యంగా పుడతారు. ఓకేనా? కొంతమంది సరిగ్గా మంచి పిల్లలు పుట్టినా సరే వాళ్ళు దీర్ఘాయుష్యులు అయి ఉండరు. చిన్న ఏజ్‌లోనే వాళ్ళకి ప్రాణం పోతాయి.
అచ్చచ్చచ్చ! ఆ! ఆ!
ప్రాణగండాలు వస్తుంటాయి.
అవును.
ప్రాణం పోతూ ఉంటుంది.
అవునవును.
ఈ రకంగా వాళ్ళకి ఈ పితృశాప, స్త్రీశాప లాంటివి వాళ్ళని వెంబడించడం వల్ల వాళ్ళ వంశాన్ని అది వంశవార పర్యంతం వరకు అంటే 7 జన్మల 7 వంశాల వరకు ఇది వెంటాడుతుంది.
ఓకే.
దాని తర్వాత వెంటాడదా అంటే ఈ 7 జన్మలు వాళ్ళేమన్నా ప్రాయశ్చిత్తాలు ఏమన్నా చేసుకుంటే దాని దాని యొక్క పవర్ కొంచెం తగ్గచ్చేమో గానీ, అది ముందు కూడా అదే వెంటాడడం అనేది దాని యొక్క ఇది శాపం యొక్క పరిస్థితి అనేది ముందు కూడా సాగుతుందనమాట.
ఓకే. <clears throat> హ్మ్.
అందువల్ల ఈ పెళ్ళిళ్ళు అనేది ఎస్పెషల్లీ ఒకటా వాళ్ళ పూర్వజన్మగతం పాపం.
ఓకే.
ఓకేనా? అంటే ఆ పూర్వజన్మలో చేసుకున్న పాపాలని ఇక ఇక ఈ జన్మలో అనుభవిస్తారు.
అనుభవించాలి. ఆ!
లేకపోతే ఈ జన్మలోనే చేసుకున్న పాపం. ఎందుకంటే మనకొక శాస్త్రవాక్యం ఉంది. అత్యధిక పాపపుణ్యైః ఇహైవ ఫలమనుభవతి అని చెప్పి. అత్యధికంగా పాపపుణ్యాలు చేస్తే వాళ్ళు ఈ జన్మలోనే వాటి ఫలాన్ని కూడా అనుభవిస్తారు అని చెప్పి.
అంటే ఏ జన్మలో చేస్తే ఆ జన్మలోనే.
ఆ జన్మలోనే అనుభవిస్తారు అని కూడా శాస్త్రం చెప్తుంది.
ఆ! ఓకే.
అత్యధిక అంటే మనకు ఒక కుండ ఇస్తారు ప్రతి జన్మలో.
ఓహ్!
ఆ కుండ నిండిపోయింది. దానికన్నా ఎక్కువ పాపం చేసామనుకోండి, ఈ కుండలోనే ముందు జన్మకు వస్తుంది.
హ్మ్.
ఈ కుండ నిండిపోయిన తర్వాత కూడా మనం paapalu ఎక్కువ చేసాం, లేకపోతే ఈ కుండ నిండిపోయిన తర్వాత పుణ్యాలు ఎక్కువ చేసాం అనుకోండి, దాని ఫలాన్ని ఈ జన్మలో అనుభవిస్తారు.
ఆ! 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 వావ్! ఓకే. ఓకే. ఆ!
అర్థమైందా? అలాగా ప్రతి జన్మలోనూ మన కుండలు నింపుకుంటూ వస్తూ ఉంటాము. అది మనం అనుభవించడం అనేది జరుగుతూ ఉంటుంది.